అమ్మా అమ్మా,
ఏ నేను కట్టుబట్టలతో వచ్చేసినావా? ఏమైంది నేనా?
ఏందో బొమ్మా, నా జీవితం అంధకారం అయిపోయింది. అక్కడ వచ్చిన వాళ్ళ దగ్గర అంతా అడిగించుకోవాల్సి వస్తుందా.
ఏ నేను అల్లుడేమన్నా చేసినాడా? ఫోన్ చేసి రమ్మంటానుండు.
ఏంది మరి అమ్మనేదే, అప్పులు చేసేసి అందరి దగ్గర అడిగిపిస్తా ఉన్నాడా పనికి మాలినోడా.
నాయనా, నా ఇంటికి వచ్చినప్పుడు అల్లుడి గురించి మర్యాదగా మాట్లాడు. ఏదన్నా ఉంటే ఫోన్ చేసి పిలిపించి మాట్లాడతాను.
అంతేలే, కూతురు కంటే అల్లుడు ఎక్కువైపోయినాడు మీకు. ఆడు ఎంత అధ్వానమైన బతుకు బతుకుతున్నాను చెప్పండి రా, చెప్పండి చెప్పండి రా.
ఎందుకు కొడతావా? ఏదన్నా ఉంటే అల్లుడిని పిలిపించి మాట్లాడతానని చెప్పి నా గమ్మున కూర్చో. రేయ్, మీ ఆయన నెంబర్కి ఫోన్ చేయరా. హలో అల్లుడు గారు, అర్జెంటుగా మన ఇంటికి రండి.
ఏమత్తమ్మా ఏమైంది? ఏంటే నువ్వు ఎక్కడెందుకున్నావు? ఎప్పుడొచ్చింది అత్తగారు?
అల్లుడు గారు మీరు ముందు కూర్చోండి.
ఏమైందబ్బా నీకు? ఇక్కడెందుకు కూర్చోన్నావు?
ఏ నంగనాచు మాటలు మాట్లాడబాక, నీ వల్ల తలెత్తుకొని తిరగలేకపోతున్నా ఆ ఊర్లో. నేను ఇంకా ఇంటికి రానే రాను.
ఆ ఇంట్లో బాగపోతే ఇంట్లో కుప్పు కొడతావా? మర్యాదగా మాట్లాడమంటే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
అసలు ఏమైంది అత్తగారు? ఏమైంది మరి నీకా?
అల్లుడు గారు మీరేంది ఎక్కువ అప్పులు చేసేసినారంట, ఈ బిడ్డలు పెట్టుకుని ఎట్ట బతుకుతారు?
ఎలాగోలా తీర్చేసుకుంటాంలే అత్తగారు, ఇంట్లోకే కదా నేను ఖర్చు పెడతాను, బయట ఎక్కడ నేను ఖర్చు పెట్టను కదా. దానికి వచ్చేసా వాళ్ళకి నువ్వు.
అల్లుడు గారు మీ సంపాదన ఇంట్లో మీకు ఖర్చులకు అయ్యి మాకు ఎప్పుడన్నా అడిగి తీస్తుంటారు, మీరు ఎట్ట అప్పులు అయినారు?
ఏమో దేనికి పెడుతున్నాడో, ఎక్కడెక్కడ దారిపోస్తున్నాడో నాకేమైనా చెప్తున్నాడా?
మై నోరు మై, అల్లుడు ఎట్టోడో నాకు తెలుసు. అసలు ఏం జరుగుతున్నది అల్లుడు గారు మీ ఇంట్లో?
ఏంది నన్ను చూస్తున్నావా?
నేను చూడకపోతే ఇంకెవరు నువ్వు చూడమంటావా? అమ్మమ్మ, డాడీ అప్పులు అయిపోయిందంట దీనివల్లే.
మాయ్
అమ్మమ్మ, ఊర్లో ఎంతమంది అయితే చీరలు తెస్తారో వాళ్ళందరి దగ్గర అప్పు పెట్టి మరి కొంటది చీరలు.
ఏంది మే అందరూ కలిసి నా మీద ఎత్తుకున్నారా? ఎట్ట కనిపిస్తాను మీ కంటికి నేనా?
బాగానే కనిపిస్తున్నావులేమే. అది సరేగానే నెలకి ఎన్ని చీరలు కొంటున్నామ్మా?
పది చీరలు కొంటది, ఐదు డ్రెస్సులు కొంటది.
చీర రెండు వేలు వేసుకున్నా ఇరవై వేలు, డ్రెస్ వెయ్యి రూపాయలు వేసుకున్నా ఐదు వేలు,
నెలకి ఇరవై ఐదు వేలు గుడ్డలు ఖర్చునైనా.
మళ్ళీ ఇంట్లోకి అన్ని తెచ్చిపెట్టినా గానీ తినేదానికి బయట పోతుండా.
అదొక పదివేలు అవుతుంది ఈజీగా.
నువ్వే అల్లుడు గారిని అప్పుల్లో ముంచేసి మళ్ళీ ఆ ఇంటికి బాగా అలిగి వస్తావు ఎడకా. అల్లుడు గారు అది రాదు ఇంక ఇంటికి, మీరు బండి రే మీరు కూడా వెళ్ళిపోండి రా మీ నాయనతో కూడా. దీనికి ఇదే గుడ్డలతోనే ఈ నెలంతా పచ్చడి మెతుకులు పెడతా, ఎట్ట బతకుండా బతదో చూస్తా. ఇంట్లో ఆడది పొదుపు చేస్తేనే సంసారం పైకి వస్తాది. అల్లుడు మంచోడు కాబట్టి ఇన్ని రోజులు చెప్పలా మాకు నీ గురించి. భర్త ఎంత జులాయుడైనా సరే ఆడపిల్ల సంసారం జాగ్రత్తగా చేసుకుంటే ఆ కుటుంబం అంత గౌరవంగా ఉంటుంది.
మా
ముయ్యమే అల్లుడు గారు ఇంకా ఏం మీరు పిల్లకాయలు తీసుకొని పోండి మీరు.
మా నువ్వు బామా, నన్ను నా మొగుడిని నా పిల్లకాయలు కానీ కొన్ని చేస్తావు నువ్వా?
ఇదేంట్రా అయితే?
వదులు మా తల్లే,
ఇంకొకసారి షాపింగ్ గీపింగ్ అని ఖర్చు పెట్టింది నేను వినాలా? నీ ఇంటికి వచ్చి తంతాను నేను.
నువ్వు పోయమ్మా తల్లే, నువ్వు రాయే పోదామా.
సూపరు కత్తి.